హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నానండి. ఇంకా బ్యాగ్స్ అవన్నీ రెడీ చేసుకున్నాను, బాక్సులు అన్నీ ప్యాకింగ్ చేసుకున్నాను. ఫైనల్గా ర్యాపిడోలో అయితే ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. అది ఎక్కేసాము. 7కి బస్సు అన్నారు, మేము 6:30 ఆ టైంలో బయలుదేరుతున్నాము. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉందండి. అది కేబుల్ బ్రిడ్జి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో కదా. హైదరాబాద్ చూడాలంటే నైట్ టైమే చూడాలండి, ఎందుకంటే సిటీ మొత్తం లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఈ టైంలో వెళ్ళామంటే 7 to 8:30 9 ఈ ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి, అస్సలు వెళ్ళలేము. ట్రాఫిక్ వల్ల మాకు చాలా లేట్ అయిపోయింది. బస్ కూడా మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఆయన ఏమో కాల్స్ మీద కాల్ చేస్తున్నారు. ఇంకా బస్సు కావేరీ ట్రావెల్స్ అయితే బుక్ చేసామండి. ఇది చూసారా. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి ఇంకా నేను బస్సు ఎక్కేసాను. మా వదినమ్మ నేను వెళ్ళామండి. మాతో పాటు వేరే వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంది బస్సు. ఇంక ఫైనల్గా బస్సు అయితే ఎక్కేసామండి. మా వదినమ్మ, నేను, వాళ్ళ బాబు. హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నాడు మా వాడు. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత అందరూ ఎక్కేదాకా ఆగుతూ ఇంకా బస్సు కూడా స్టార్ట్ అయ్యింది. చాలాసేపు వరకు అక్కడే వెయిట్ చేసాము. ఇది రింగ్ రోడ్ కాచగూడ. సిటీ అయితే లైటింగ్స్తో అదిరిపోతుందండి. నైట్ టైం అయినా కానీ అసలు ఆ చెట్లు చూడండి ఎంత గ్రీనీగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా బాగా నచ్చింది నాకు వ్యూ. ఇంకా బస్సు ఆగుతూ వెళ్తూ ఆగుతూ వెళ్తూ ఇంకా సిటీ దాటేదాకా కూడా బస్సు ఆగిపోయిందండి. చాలా ఇరిటేషన్ అనిపించింది. ఇదండి నా జర్నీ. ఇలా మొదలయ్యిందండి హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. సగం ట్రాఫిక్లోనే అయిపోయింది. నా కోసం ప్రేమగా మా మమ్మీ అయితే ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంది ఎప్పుడు వస్తానా అని. ఫైనల్గా ఇంటికైతే వచ్చేస్తానండి. అక్కడ ఎండలు చాలా ఉన్నాయి ఆంధ్రాలో, ఫుల్ బొగ్గుమంటున్నాయి. బట్ నేను వచ్చేసరికి ఎండ అనేది లేకుండా వర్షంతో welcome చెప్తుంది. వెదర్ అయితే చాలా కూల్ అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అయిపోయాను.
ఇంకా అమ్మ ప్రేమతో వేడివేడి ఇడ్లీ అండ్ పల్లీల చట్నీ అయితే చేసేసిందండి. ఇంకా అసలు లేట్ చేయకుండా ఆకలేసింది బాగా. అమ్మ వచ్చేసరికి ఇడ్లీ చేసేసింది కాబట్టి నేను తినేసానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye.